మరి అసలు ప్రవక్త అంటే ఎవరు? అసలు ప్రవక్త అంటే ఎవరు? ఈ మధ్య నా ప్రవక్త స్టేటస్ను బట్టి చాలామంది మాట్లాడుతున్నారు. ఆయన ఏం ప్రవక్త అండి, ఆయన ఏం చెప్పాడు అని మాట్లాడుతున్నారు. ఆయన ఏది చెప్పినా అంతకుముందు ఉన్న భక్తులు చెప్పిందే. అంతకుముందు ఎంతోమంది చెప్పారు. ఓఫీర్ గారి శిష్యులందరూ బావిలో కప్పలు. బయట ఎంత సముద్రం సముద్రం అంత ప్రపంచం ఉన్నది, సముద్రం అంత థియాలజీ ఉన్నది. ఆయన అన్నీ అంతకు ముందున్న వాళ్ళయే ఏరుకొచ్చి చెప్పాడు, కొత్తగా ఏం చెప్పాడు అని అంటున్నోళ్ళు ఉన్నారు. మరి సరే, మంచిదే. నేను కూడా చాలాసార్లు చెప్పాను, నేను ఫలానా భక్తుల దగ్గర ఇది నేర్చుకున్నా, ఫలానా భక్తుల దగ్గర ఇది నేర్చుకున్నా, దేవదాసయ్య గారి దగ్గర, పిఎం శామ్యుల్ గారి దగ్గర, మరి భక్త్ సింగయ్య గారి దగ్గర, ఆస్వాల్డ్ స్మిత్ గారి దగ్గర, వాచ్మన్ నీ గారి దగ్గర, చార్ల్స్ స్పర్జన్ గారి దగ్గర, ఈఎం బౌన్స్ గారి దగ్గర, ఆస్వాల్డ్ శాండర్స్ గారి దగ్గర, ఆస్వాల్డ్ జే స్మిత్ గారి దగ్గర, ఆండ్రూ మర్రే గారి దగ్గర, సర్ రాబర్ట్ ఆండర్సన్ గారి దగ్గర నేర్చుకున్నాను, రాబర్ట్ థామ్సన్ గారి దగ్గర నేర్చుకున్నాను అని ఎన్నోసార్లు ఇవన్నీ ప్రసంగాల్లో నేను చెప్పాను. ఎవ్వరూ చెప్పంది ఒకటి ఏదైనా ముందు చెప్పి అది నెరవేరుంటే అతను ప్రవక్త, కానీ అతనేం ప్రవక్త, ఓఫీర్ గారు ప్రవక్త అని చెప్పుకొని తిరుగుతాడు అని కొంతమంది వ్యతిరేకులు నన్ను గురించి వెటకారంగా మాట్లాడుతున్నారు. మంచిదే, దానికి కూడా ఏమి నాకు నన్నన్నందుకు బాధ లేదు. కానీ ప్రవక్త అంటే ఏంటో వాళ్ళకి తెలియనందుకు కొంచెం విచారం. మరి ఏలియా అంతకుముందు ఎవ్వడు చెప్పని మాట ఏం కొత్తగా చెప్పాడు ఏలియా? యెహోవాయే దేవుడు, బయలు దేవుడు కాదు, ఆషేరాదేవి దేవత కాదు, యెహోవాయే దేవుడు, ఇంకొక దేవుడు లేడు అనే విషయమే చెప్పాడు. అసలు ఆయన పేరుకు కూడా అదే అర్థం, ఆయన పేరుకు అదే అర్థము, తన జీవన సందేశం కూడా there is no God except the Lord Jehovah. మరి అది అంతకుముందు ఎవరు చెప్పలేదా? యెహోవా తప్ప వేరొక దేవుడు లేడని ఎవరు చెప్పలేదా?
దావీదు రాసిన కీర్తనల్లో ఉంది, ఏలియాకు ముందే రాశాడు. అంతకన్నా ముందు మోషే భక్తుడు చెప్పాడు, నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదని చెప్పాడు. మరి అదే ఈయన కూడా చెప్పాడు. ఏమిటంటే ఆయన గొప్ప అంటే, ప్రవక్త అనగా నిర్వచనము చాలా విస్తృతమైనది, ఎక్స్టెన్సివ్. ప్రవక్త అంటే, ఇది కూడా నేను వేరే భక్తులు చెప్పగా విన్న మాట చెప్తున్నా, foretelling and forth telling, ఈ రెండు చెప్తారు. ఫోర్ టెల్లింగ్ అంటే జరగక ముందే చెప్పుట, ఫోర్ టెల్లింగ్. ఫోర్త్ టెల్లింగ్ అంటే అణిచివేయబడ్డది, దాచబడిన మరుగైన విషయాన్ని ముందుకు తెచ్చి చెప్పడము. దేవుడు ఏది పలికిస్తే దాన్ని పలకడం, దేవుడు ఏది పలికిస్తే దాన్ని పలకడం, అది ఏదైనా కానీ. జరిగిపోయినది చెప్పేవాడు మాత్రమే, జరగబోవున్నది చెప్పేవాడు మాత్రమే ప్రవక్త కాదు. ఇంకా వందేళ్ళు, ఐదు వందల ఏళ్ళు, వెయ్యేళ్ళు తర్వాత చెప్పి జరిగే విషయాలను చెప్తే వాడే ప్రవక్త కాదు. మోషే తాను పుట్టక ముందు రెండు వేల ఐదు వందల సంవత్సరాలకు ముందు ఆదామును దేవుడు ఎలా నిర్మించాడు మోషే రాశాడు. భవిష్యత్తు చెప్పాడా, గతం చెప్పాడా? కనుక గతములోనిది కానీ ప్రస్తుతములోనిది కానీ. ఇప్పుడు నాతాను ప్రవక్త ఉన్నాడు, దావీదు దగ్గరికి వచ్చి ఒక గొర్రె పిల్లను, పక్కింటోడు గొర్రె పిల్లను దొంగతనం చేసి తీసుకొని బలవంతంగా లాక్కొని చంపుకొని తిన్న ఒక ఐశ్వర్యవంతుని గురించి చెప్పి, వాడి ఇంట్లో వేల గొర్రెలు ఉన్నాయి, పక్కింటోడు గొర్రెను తీసుకున్నాడు. వాడు తినాలనుకుంటే ఎన్నో గొర్రెలు ఉన్నాయి, అవి ఎన్న దేన్నన్నా తినొచ్చు. పక్కింటోడిది ఒకటే గొర్రె ఉంటే దాన్ని వాడు తీసుకున్నాడు అని కథ చెప్పి దావీదు కోపంగా, ఆ మనుష్యుడు మరణమునకు పాత్రుడు నిశ్చయముగా అని దావీదు గర్జన చేసిన తర్వాత అన్నాడు, ఆ మనుషుడు గతం చెప్పాడా భవిష్యత్తు చెప్పాడా నాతాను? కాబట్టి గతము చెప్పిన భవిష్యత్తు చెప్పిన దాదాపుగా నాతాను చెప్పింది వర్తమానము అని అనుకోవాలి. అప్పుడు జరుగుతున్న సంఘటనే అది. ఇమ్మీడియట్ పాస్ట్ అంటే ఆల్మోస్ట్ అదే దినాలలో చెప్పు. కనుక గతములోనిది కానీ ఇప్పుడు వర్తమానములోనిది కానీ కొన్ని శతాబ్దాల తర్వాత భవిష్యత్తులోనిది కానీ ఏదైనా దేవుడు బయలుపరిస్తే తప్ప మనుషుడు చెప్పజాలని ఒక సంగతిని చెప్పేవాడే ప్రవక్త. This is the definition. ఎందుకంటే మోషే భవిష్యత్తును తక్కువ చెప్పాడు, గతాన్ని ఎక్కువ చెప్పాడు. మోషే గతాన్ని ఎక్కువ చెప్పాడు. ఆదాము ఎట్లా సృష్టించబడ్డాడు, పాపం ఎట్లా ప్రవేశించింది, మానవ జాతులు ఎట్లా చెదిరిపోయినాయి, ఇవన్నీ మోషే రాస్తే తప్ప మనకు తెలుస్తాయా? అవి తెలీదు. కనుక బాబెలు గోపురం, జలప్రళయం, ఆ నెఫీలులు పుట్టడం, ఇదంతా మోషే గతమే రాశాడుగా. కనుక మోషే ఒక మహాప్రవక్త కాడు అని అనేవాడు ఎవడున్నాడు? ఎవడు అనలేడు. మోషే ఒక మహాప్రవక్త. యూదులు కానీ, క్రైస్తవులు కానీ, ముస్లింలు కానీ ఎవరు కూడా ఆ వాస్తవాన్ని ఎవరు కూడా తృణీకరించరు, ప్రశ్నించరు. Nobody questions the fact that Moses is a prophet of God. ఎవ్వరు ప్రశ్నించరు. మరి ఆయన చెప్పిన భవిష్యత్తు ఉన్నాయి చాలా తక్కువ. ఏదంటే ఇశ్రాయేలీయులు పాపము చేసిన ఎడల వారిని అనేక దేశాలకు చెదరగొడతాను, వాళ్ళని మళ్ళీ నేను సమకూరుస్తాను అని ఇట్లాంటి ప్రవచనాలు ఉన్నాయి. కానీ గతమును మోషే చెప్పడం ఎక్కువ జరిగింది. కనుక ఎవ్వరు చెప్పింది భవిష్యత్తులో ఏదైనా చెప్పి అది నెరవేరితేనే ప్రవక్త అనే రూలు లేదు. ఇంకోటి, హృదయ రహస్యములను బయటపెట్టేవాడు కూడా ప్రవక్త. ఇది మొదటి కొరింథీ పత్రిక మనకు పద్నాలుగవ అధ్యాయములో రాయబడింది. మొదటి కొరింథీ పత్రిక పద్నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం.
అయితే అందరూ ప్రవచించుచుండగా అవిశ్వాసి అయినను ఉపదేశము పొందని వాడైనను లోపలికి వచ్చిన
అయితే అందరూ ప్రవచించుచుండగా ఆ అవిశ్వాసి అయినను ఉపదేశము పొందని వాడైనను లోపలికి వచ్చి అందరి బోధ వలన తాను పాపినని గ్రహించి విమర్శింపబడును.
లోపలికి వచ్చిన అందరి వలన విమర్శ
అప్పుడు అతని హృదయ రహస్యములు.
బయలుపడు.
కనుక ప్రవక్త అంటే ఏంటిది? హృదయ రహస్యములను గతము కాదు, భవిష్యత్తు కాదు.
హృదయ రహస్యములు బయలు
ఇప్పుడు నా ముందు మీరు కూర్చున్నారు, నేను మాట్లాడుతుంటే మీ హృదయ రహస్యాలు బయటకు వస్తున్నాయి అనుకోండి, అతడు కూడా ప్రవక్త. కాబట్టి మేము నేర్చుకున్నటువంటి శిక్షణ మొదటి నుండి మరి మాకు ఇచ్చిన ట్రైనింగ్, పెద్దలు నేర్పించిన విషయం ఏంటంటే, ప్రవక్త అనగా దేవుడు బయలుపరిస్తే తప్ప గతములోని రహస్యము కానీ, వర్తమానములోని రహస్యము కానీ, భవిష్యత్తులోని రహస్యము కానీ దేవునికి ఒకటి, అన్ని సమానమే. దేవుడు బయలుపరిస్తే తప్ప మానవుడు చెప్పజాలని విషయాలను ఎవరైతే చెబుతారో అతడు తప్పనిసరిగా ప్రవక్తని బైబిల్ ఎండార్స్ చేస్తుంది, ఆమోద ముద్ర వేస్తూ ఉంది. అంతేకాదు, మోషే రహస్య విషయాలు చెప్పినవాడే కాదు, రహస్యమైన విషయాలను చెప్పినవాడు మాత్రమే కాదు. మోషే దేవుని ప్రజలకు నాయకత్వం వహించిన, చాలా గడ్డు కాలంలో గడ్డు పరిస్థితిలో నాయకత్వం వహించాడు. ప్రాణాలకు తెగించి నాయకత్వం వహించి మరి దేవుని ప్రజలను దేవుని బలమైన హస్తము చేత ఐగుప్తు నుండి బయటికి నడిపించాడు. ఒక జాతి జాతినంతటిని దాస్యము నుండి మోషే ద్వారా దేవుడు విడిపించాడు. దేవుని సాధనంగా మోషే వాడబడ్డాడు. అలాగే ఏలియా, ఆయన గతములోని రహస్యాలు కూడా చెప్పలేదు. గతంలో మోషే చెప్పింది, దావీదు చెప్పింది చెప్తున్నాడు ఆయన. యెహోవాయే దేవుడు, ఇంకెవడు లేడు. భవిష్యత్తులో చెప్పట్లేదు, గతంలో ఇవి కూడా రహస్యాలు కాదు, వేరే వాళ్ళు చెప్పింది చెప్తున్నాడు. కానీ ఆ మాట ఆ తరములో చెప్పడానికి అతనికి విశేషమైన ఆత్మబలము కావాలి, అభిషేకము కావాలి, ధైర్యము కావాలి, తెగింపు కావాలి. ఎందుకంటే యెహోవాను అనుసరించకుండా ఇతర దేవతలను అనుసరించే ఒక రాజు కాలములో అతడు ప్రవచించాడు. ఒక మహారాజు, పది గోత్రాల రాజు అహాబు, అతని భార్య యెజెబెల్, వారు తమ ఐశ్వర్యమునంతా ఉపయోగించి మరి ఎనిమిది వందల యాభై మంది అబద్ధ ప్రవక్తలను జీతాలిచ్చి పోషించి రాజ్యమంతటిని అబద్ధ బోధతో నింపేశారు. ఈయన లేచారే, వీళ్ళందరూ దేవుళ్ళు గారురా, యెహోవాయే దేవుడు అని చెప్పడానికి అతనికి ఎంత ధైర్యం కావాలి, ఎంత తెగింపు కావాలి. అతన్ని చంపేసే అవకాశం ఉంది.
ఇప్పుడు మనం పదిహేడు ఒకటి మూలవాక్యం తీసుకున్నాం. అంతట గిలాదు కాపురస్తుల సంబంధియు తిష్బీయుడైన యెహో ఏలియా ఏలియా అహాబు దగ్గరికి వచ్చి ఎవరిని సన్నిధి నేను నిలబడ్డాను.
ఎవని సన్నిధిని నేను నిలబడి
ఎక్కడ ఎక్కడికి వచ్చాడు? ఆహాబు వద్దకు వచ్చాడు. కానీ ఎక్కడున్నానని చెప్తున్నాడు?
దేవుని సన్నిధిలో.
దేవుని సన్నిధిలో ఉన్నానని చెప్తున్నాడు. ఎవరి సన్నిధిలో నేనున్నానో ఆ అహాబు అని అంటలేదు. ఎవరి సన్నిధిలో నేనున్నానో ఆ యెహోవా జీవముతో. అంటే అహాబు దగ్గరకు వచ్చాడు, కానీ ఆయన కాన్షియస్నెస్ ఏమిటి? అహాబు గీహాబు కాదు బాబు, నేనున్నది యెహోవా సన్నిధి. అది రాజభవనం కావచ్చు, రాజు దర్బారు కావచ్చు, సైతాను వశమైపోయి మంత్రాలు దయ్యాల పూజలు చేసే ఒక మహారాణి ఉండే భవనం కావచ్చు అది. కానీ నేనున్న చోట ఎవరున్నారంటే యెహోవా దేవుడు ఉన్నాడు. ఎంత తెగింపు అతనికి. అతని భవిష్యత్తు చెప్పలేదు, వర్తమానము చెప్పలేదు, గతము చెప్పలేదు. కానీ తానున్న తరములో దారి తప్పిపోయిన దేవుని ప్రజలందరినీ కూడా తిరిగి దేవుని సన్నిధికి నడిపించాడు. ఇశ్రాయేలు ప్రజలందరూ సాగిలపడి కర్మెలు కొండ దగ్గర యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు అని కేకలు వేశారు. కనుక అంత్య దినాలలో మనము ఏలియా వంటి శక్తి బలము కలిగిన వాళ్ళమై ఉండాలి. ఎన్నో